HARI, HARI. హెచ్కి పైథాగరస్లో సంఖ్యాబలం 8, ఐకి 9. ఈ 8కి 9కి పడదు. సో హరిలకి బ్యాలెన్స్ లైఫ్ ఉండదు. ఒక ప్రాబ్లం పోతే ఒక ప్రాబ్లం. పైగా హరిలో ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. 4 అక్షరాల నామ స్మరణం కష్టాల్ని పిలుచుకుంటుంది. రమ, రామ, సీత, రాజా, రాజు, గాలి, కని, సూరి, రవి, నాని సినిమా, బాలు సినిమా. హరిలో 4. హెచ్ అంటే 8, ఏ అంటే 1, ఆర్ అంటే 9, ఐ అంటే 9. టోటల్ సంఖ్యాబలం 27. సో నేను చాలా మంది హరిలు చూశాను, ఇతరులకు సాయం చేసి ఇబ్బందుల్లో ఉండడం, డిప్రెషన్లో ఉండడం. ఈ 27 వల్ల నిద్రలేని రాత్రులు, గతంలో బాగున్నాం ఇప్పుడు బాగలేము. సో 27 నంబర్ ఎవరి పేరులో ఉన్నా వీళ్ళు ఏదో అయితే వచ్చేస్తుందని ఊహలో బతకాల్సిందే కానీ అది అవ్వదు, డబ్బులు రావు. It is a life with more imagination, more problems, health problems, depression, నిద్రలేని రాత్రులు, and 1 to 10% may even go for suicide also.